అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేసి మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో భోగి మంటల్లో తగల వేసుకుంటానికి తప్పనిచ్చి దేనికి పనికిరాని పరిస్థితుల్లో ఉందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా ఆ వైపున ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకనే భోగి మంటల్లో ఏదైతే వాళ్ళ మేనిఫెస్టో తగలబెట్టడం జరిగింది. గతంలోకి గవర్నమెంట్లో రాకముందు నారా చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ ముద్దుల సుపుత్రుడు నారా లోకేష్ కానీ వాళ్ళు సంక్రాంతి సంబరాలు వాళ్ళ నారాపల్లిలో చేసుకుంటున్నారులే కానీ ఈ రాష్ట్రంలో ఓటేసి గెలిపించిన యువతను మొత్తాన్ని కూడా పట్టించుకోని పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తాం జరుగుతూ ఉంది. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ముసల కన్నీరు ఎలక్షన్ల ముందు గార్చారు. అధికారంలోకి వచ్చాక యువతని పట్టించుకోని పరిస్థితుల్లో వ్యవహరిస్తా ఉన్నారు. ఆయనకి సన్మాన సత్కారాలు చేయించుకుంటా ఉన్నారు. యువతని పిడితారు పట్టించే విధంగా తయారు చేస్తా ఉన్నారు. మీరు అధికారంలో రాకముందు ఏం చెప్పారు? రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారా లేదా? మెగా డిఎస్సి రిలీజ్ చేస్తారని చెప్పారా లేదా? ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వలేని వాళ్ళకి ఖచ్చితంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న యువతను మొత్తం కూడా ఆదుకుంటామని చెప్పారు కదా. అధికారంలోకి వచ్చాక మీ మాటలు మొత్తం ఏమైపోయాయి? మీ మాటలు మొత్తం కూడా మీ నారావారి పల్లెలో సంబరాలు చేసుకుంటున్న నారా చంద్రబాబు గారికి పరిచయమయ్యాయి. అదేవిధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి సంబరాలకి మునిగిపోయి ఉన్నారులే కానీ ఈ రాష్ట్రంలో ఓటు వేసి గెలిపించిన యువతను ఎవరిని కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము తెలియజేస్తా ఉన్నాం.